నమస్తేనా?
నమస్తే రా, ఎట్టున్నావు? చాలా కనపడుతున్నావు, ఏం విశేషాలు, ఏం కథ?
బాగున్నానా? మీరు బాగున్నారనా?
బ్రహ్మాండంగా మనం బాగుండ లేకుంటే ఇంకెవరు బాగుంటారు రా స్వామి.
<laughs> చూస్తున్నాను, వెళ్ళిపోతున్నావు అన్నా.
మరి అన్న 175 గెలిచాలి కదా.
అంతేనా?
మరి
ఏడన్నా కానీ మన ఇప్పుడు పలమనేరు ఎమ్మెల్యే వెంకటగౌడ ఉన్నాడు కదా,
వెంకటగౌడ ఉన్నా ఉన్నాడు, మనోడే కదా.
ఏందన్నా అన్ని తలనొప్పి పనులు చేస్తున్నాడు. ఇప్పుడు ఎక్కడ ఎవరికి పోయినా అందరు ఊర్లో నుంచి ఎలగొడుతున్నారన్నా.
ఏమే
ఏంది కదా ప్రభుత్వంలో ఆయన అమర్నాథ్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన తెచ్చిన రోడ్డు అన్ని శాంక్షన్ చేసి దాదాపు 150 కోట్ల దాకా శాంక్షన్ చేయించినాడు రోడ్లు.
అమర్నాథ్ రెడ్డి చేయించాడు, మనం ఏడేసాము?
షాదీఖానా మైనార్టీస్ అదేనా?
మనం ఏపీలా కదరా, మనం ఏనిం కదా, అర్థం కాలా?
అవునన్నా. <laughs> కాదన్నా.
మనకి ఏడన్నా 10 రూపాయలు లెక్క వచ్చామంటే పిసుక్కునేదానికి సరిపోయా.
అన్నా
ఈ రోడ్లు, ఈ షాదీఖానాలు, ఈ శ్మశాన వాటికలు ఇవన్నీ మనకు అక్కరాబ్బే.
అన్నా కరెక్ట్ అన్నా. కానీ ఇప్పుడు ప్రచారానికి ఓట్ల కోసం అడిగిపోతున్నారు, తరిమి కొడుతున్నారన్నా.
ఏమి తరిమి కొట్టినా కూడా మన గౌడనే గెలుస్తాడు, వెంకట గౌడే గెలుస్తాడు, మళ్ళా ఇబ్బందిలే.
అన్నా కానీ ఏంటంటే అన్నా
ఇప్పుడు రెండోది ఏంటంటే అన్నకి ఏమి డబ్బులు ఏమి తక్కువేమి లేవు మన గౌడన్నకు.
అన్నా అన్నా
ఎందుకన్నో పగులంతా టిప్పర్లన్నీ లోడ్ చేసి పెట్టేది ఇసుక. సంధ్యాల నైట్ నెక్క లైట్ వేసినారంటే బెంగళూరుకి మళ్ళీది.
ఆహా అవునా?
2-3 బండ్లు యాక్సిడెంట్గానే ఒకసారి.
అవునంటే ఈ మైనింగ్ ఏదో ఏదో జనార్దన్ రెడ్డి ఏదో కాంట్రాక్టర్ బెదిరించి ఏదో క్వారీ లాక్కున్నాడు
ఆ నాయుడు పిల్లలు ఎవరు గినే కేజీఎఫ్ బెదిరించి తీసుకొని ఆ మైనింగ్ అంతా మనమే చేసాము.
కాదన్నా? కేజీ పైన కేజీఎఫ్. అవునన్నా.
దాన్ని కరెంటు బిల్లు కూడా కట్టలా. అది ఇప్పుడు ఏదో కోర్టులో జరుగుతూ ఉన్నదని నాకు ఒక రోజుగా తెలిసింది.
కోర్టులో అన్న నిలబడిన ఫోటో కూడా బయటకు వచ్చినాయన్న కేజీఎఫ్ కోర్టులో.
ఓ బెంగళూరులో చూశాను నేను కూడా.
ఏందన్నా మనకు అవమానం కదన్నా.
ఒరే ఒకటైతే అవమానము, అన్నీ అవమానాలే. అవమానాలు అయినోడికి ఒకటి రెండు అయింది, ఇంకా అవమానం అంటే అవమానాలే.
ఏదన్నా అప్పుడు కోవిడ్ టైంలో కూడా మనవాడు అంత మన వెంకటగౌడ అన్న సరిగా చేయక నేషనల్ మీడియాలో వచ్చింది.
నేషనల్ మీడియాలో వస్తుంది, అన్నింటిలో వస్తుంది. మినిమం అంటే కరోనా టైంలో మనం బయటకు వచ్చినాక మన కరోనా వచ్చి మనం చావమని అంటారు. నువ్వు చెప్తావా?
<laughs>
సత్యేది నాయకనారు పలమనేరులో ఖచ్చితంగా మనల్నే గెలిపించారు. మళ్ళా ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు నీకు.
అవునులే. సరిహద్దు చెక్ పోస్టులు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి జనాలు చాలా అనుకుంటున్నారన్న.
మన పిల్లలు కదా ఉండేది.
అవును.
30% మనకి ఇచ్చారు, 70% వాళ్ళు తీసుకుంటారు.
కానీ కొద్ది ఇప్పుడు ఎలక్షన్ టైం కొద్దిగా మనకు మైనస్ కదన్నా.
ఏ మైనస్ బొక్కలో మైనస్ ఏమి ఎన్ని ప్రజలకు ఎవరికి తెలుస్తాయిరా? ప్రజలకి ఏమి గాలి నా కొడుకులకి ఏం తెలుస్తుంది?
ఇప్పుడు <laughs>
లెక్కలు ఇచ్చాము, చిల్లర బాట దొబ్బితే ఓట్లు వేస్తారు, క్వార్టర్ బాటిల్ లెక్కిచ్చే బిర్యానీ ప్యాకెట్ ఇచ్చామా ఓటేసి వచ్చారు పోయి. అంత నా బొక్క కాక ఇంకేంది మళ్ళా?
కానీ ఆ బిల్డింగ్లు ఆ రోడ్లు చేసి ఇప్పుడు జగన్, ఇప్పుడు మనం చూడన్నా, మన జగన్ ఏం చేసినాడు, chandrababu కట్టిన టిడ్కో ఇళ్ళకి రంగులు వేసి మనం కట్టామని చెప్పుకున్నాం.
రంగులే మనం కూడా రంగులు వేసాం కదా.
అదేనా మనం కూడా అట్లా చేసుకో.
ఇప్పుడు పలమనేరులో మనం కూడా రంగులేలా?
అవును,
మరి శిలా పథకాలు ఓపెన్ చేసాము.
అట్నే రోడ్డు కూడా గత ప్రభుత్వం శాంక్షన్ రోడ్డు కూడా వేసి.
అయినాటి మనకెందుకురా, మనకేదైనా కమిషన్లు వచ్చి ఆస్తాము.
అవునులే.
మన కమిషన్లు రాకుండా మనకేమైనా పలమనేరులో ఉండే వాళ్ళంతా రోడ్ల పడికి తిరగాలనా? ఇప్పుడు తిరగటంలా సిమెంట్ రోడ్ల మీద తిరగాల, లేకుంటే ఇంకొక రోడ్ల మీద తిరగాలనుకుంటున్నారా ఇట్టా?
అవును. అంటే కొద్దిగా జనాలు చూస్తుంటే అమర్నాథ్ రెడ్డి బాగా చేయించినాడు, మన వెంకట కూడా ఊరు గెలిపించినాం అంత మెజార్టీతో అని చెప్పేసి.
బొక్కలే ఆయన ఏం చేశాడు పరస్వామి. మనం గెలిచినా గెలుచుకున్నా అమరారెడ్డి వేసినా ఏకిన్నా మనం ఏం చెప్తామంటే అమర్నాథ్ రెడ్డిని ఓడిండి ఈసారి అని చెప్పి చేస్తాం రాజకీయం.
వింటారన్న ప్రజలు.
ఏమైనా బొక్క అంటారు, బ్రహ్మాండంగా అంటారు. ఎందుకంటే
ఇప్పుడు జగన్ ఇల్లు అన్న
కాదు ఇప్పుడు ఎర్రచందనం తోలుతున్నాము. ఇప్పుడు మన వెంకటగౌడ ఉన్నా ఎన్ని బండ్లు తోలు ఉంటాడు అధికారంలోకి వచ్చాక?
కరెక్టే, బాగానే తోలింటారన్న, బాగానే తోలింటా ఒక 500 అట్లా.
బ్రహ్మాండంగా తోలు ఉంటాము.
అవును అవునవును అవును అవునన్నా.
తోలినాడు కూడా బెంగళూరు దగ్గర అయిపోయా, ఆ బార్డర్ దాటుతారు. లేదంటే అట్ట కొండ కింద కొండ కింద కొండ కింద బెంగళూరు చెక్ పోస్ట్ దాటి ఆ లోపల పోయేదాకా దారి ఉండదు, ఆ దారి నేను పోతాడు.
అవునవునులే.
బండ్లు ఎన్నో బండ్లు ఎన్నో మార్గాలు. మళ్ళా ఆడించి మందు తెచ్చి అమ్ముతున్నాడు.
అవునవును.
గుట్కా వ్యాపారము, మట్కా వ్యాపారము, ఇసుక, ఎర్రచందనము తోసాడు లెక్క అయితే మనోడు.
ఇసుక కూడా.
బా ఏమన్నా 1% అన్న అయినా అంటే ఇలా నాకు గిడ ఇలా ఇలా అన్నగడ అడిగినాడు, మాకేమన్నా కమిషన్ ఏంటంటే ఇలా ఈసారి ఎట్లా చూస్తాం.
ఏమన్నా ఏందన్నా నీకు ఇవ్వకపోయడం అరే ఎట్లన్నా ఇట్లయితే జగనన్నతో మాట్లాడదు.
ఇట్టయితే ఒకరు బరువుగానే ఉంటుంది. అన్నతో మాట్లాడి ఈసారి రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ప్రణాళిక ఏరియాగా సిద్ధం చేద్దాం.
అవునా?
నేను చెప్తా పలమనేరులో
మొత్తానికి అయితే గ్రౌండ్ ప్రిపేర్ చేసినావు.
గ్రౌండ్ మొత్తం ప్రిపేర్ చేసిన, ఓట్లు గుద్దుతారు మనకు.
గుద్దుతారంటావా వెంకటగౌడ అన్న ఈసారి?
వెంకటగౌడ అన్న ఖచ్చితంగా గెలుస్తాడు, భారీ మెజారిటీతో గెలుస్తాడు.
ఓకే.
మనం ఏమి ఆడ అభివృద్ధి చేయలే, ఆ పలమనేరులో అభివృద్ధి చేయలే.
అవునా?
ఎవడు నన్ను మాట్లాడితే కొట్టేది.
సోషల్ మీడియా పోస్టులు పెట్టినా కానీ అరెస్ట్ చేయించినాం కదన్నా.
సోషల్ మీడియా అరెస్ట్ చేయించాము, వాళ్ళ మీద కొంతమంది మీద బైండ్ ఓవర్ ఓపెన్ చేసాము, రౌడీ షీట్లు ఓపెన్ చేసాము.
పాపం దళితులు కూడా చంపించారు.
ఏరే ఒక అమ్మాయిని ఒత్తిడి చేశారు మనోళ్ళు, పోయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది.
కాదన్నా, ఆ ఒత్తిడి అంటే మతికొస్తుందన్నా. పాపం పిల్ల, ముస్లిం పిల్లన్నా, స్కూల్ బస్ వస్తుంటే మిస్బాన్ అమ్మాయి పాపం.
స్కూల్ బస్ మనోళ్ళు అంటే ముస్లిం మైనార్టీసు మనకు కదా రావాల్సింది, మన పార్టీ వాళ్ళకి కదా ముందు రావాల్సిందని బెదిరించింది.
అదే అదే పాపం అమ్మాయి సచ్
ఆమె బెదిరించే భయపడతాదిలే అనుకున్నాము, చచ్చిపోయింది.
అన్నా. అరే ఎట్లన్నా పాపం.
ఎట్టనంటే అట్నే ఏం చేద్దాం ఇంకా.
అరే పాపం కదా, పాపం ఊర్లో లేకుండా చేసినారన్న వాళ్ళని. మున్నింటి కింద మనకు ప్లస్ అయ్యిండేది ఇప్పుడు.
ఊర్లో లేకుండానే చేసాము, వాళ్ళ బిడ్డ చచ్చిపోయింది.
అవును, మనం ఫస్ట్ రావాలి, వాళ్ళు ఉండకూడదు.
అది మాత్రం తప్పది. నేను కూడా తప్పనే చెప్పిన ఎవరికి, వెంకటగౌడికి.
అవునులే. అవునా?
ఎట్టా ఉనా చదువు ఆయమ్మి చదువుకునింది, బాగా మంచి మార్కులు వచ్చాయి.
అవునులే.
మన పిల్లలు కూడా మంచిగా చదువుకుంటేనే కదా నీకు మార్కులు వచ్చేది.
అవును.
నువ్వు చదువుకోకుండా పక్కన వాళ్ళకి మార్కులు వచ్చినాయి, మా అమ్మకి రాలేదని చెప్పి ఆయమ్మని ఒత్తిడి చేయడం తప్పు కదా నా అదే అని చెప్పి చెప్పిన. ఇన్లా నా మాట ఆడినాడు.
అవునులే అవునులే.
ఈ పొద్దు రేపు ఏందో చూద్దాం ఎట్లుంటుందో.
అదే పాపం దళితులు కూడా చంపించిన అన్న.
వారిని పాసుగల దళితులను కొట్టేదే, ఎస్సీలను కొట్టేదే, ఎస్టీలను కొట్టేదే, మైనార్టీలను కొట్టేదే, మనకి అడ్డం వచ్చిన కొట్టుకుంటా పోయినాం. ఇప్పుడు మనకు తిరుగులేదే అడగా, అడ్డం వచ్చిన కొట్టినావురా ఇంకెవడు ఉంటాడు పోయ్.
ఎట్లా ఇట్టే? అవును అవునులే. మరి ఎలక్షన్ టైం ఊహం బాగా ప్లాన్ స్కెచ్ చేసినారా?
ప్రణాళిక పలమనేరులో వేరే లెవెల్లో ఉన్నది, మేము చేస్తాము. మన పార్టీ ఖచ్చితంగా మళ్ళా పలమనేరులో దగ్గరే కదా దిగొచ్చేమో.
టూరిస్ట్ బస్సులు ఏమైనా దిగుతాయనా పెద్దిరెడ్డి అన్న?
పెద్దిరెడ్డి అన్న దింపుతా అంటారా?
దింపుతాడో లేదంటే శివరెడ్డి అని ఉన్నాడో ఎవరో ఒకరు వాళ్ళు దించిన పరిస్థితి అటు పంపించారో సరిపోతుంది.
ఎవరో అంతే అంటారా? <chuckles>
ఖచ్చితంగా మనమే గెలుస్తాం ఈసారి. మనం నేను ఒకటే చెప్తున్నారా ఇంద్ర నీకు వెంకటేశ్వర, మనం రాష్ట్రంలో ఏ అభివృద్ధి చేయనప్పటికీ, ఏ నియోజకవర్గంలోనూ అభివృద్ధి చేయనప్పటికీ, రాజధాని కట్టినప్పటికీ, 730 హామీల్లో 5 నెరవేర్చినప్పటికీ మనం 175కు 177 గెలుస్తాము.
అన్నా అన్నా ఓకే, అంతేనా?
ఆ 2 సీట్లు ఒకటి తిరువల్లూరు ఒకటి, కాట్పాడి ఒకటి, ఆ 2 అది ఆయన సెలవు చూసుకుంటాడో అది 25కి 25 పార్లమెంట్లో గెలుస్తాము.
అది తిరువల్లూరు, కాట్పాడి, అది రోజెక్క వాళ్ళ. ఓకే ఓకే.
అదేవిధంగా చూసుకుంటే అన్ని నియోజకవర్గాలతో పాటు ఈ పలమనేరు కూడా శతకోటి లింగాల్లో బోల్డ్ లింగం ఏంటంటే పలమనేరు.
పలమనేరు
ఈ పలమనేరులో కూడా మేము ఎక్కడి నుంచి తెచ్చి చేసాం అభివృద్ధి?
అంతేటా?
మనం అభివృద్ధి చెందినాము.
చేయాలి. అవునవును, వెంకటరమణ బాగా బాగా.
మన ఎమ్మెల్యే మనం వెంకటగౌడ అభివృద్ధి చెందినాడు, ఆయన అభివృద్ధి చెందినాడు. బెంగళూరులో రియల్ ఎస్టేట్లు, బిల్డింగ్లు ఇలా బ్రహ్మాండంగా జరుగుతుంది వ్యాపారం.
అవును అవును అవునన్నావు.
ఏమి చేయనప్పటికీ రేపు కూడా ఏదో ఒకటి ప్రణాళిక చేసి మనం
కొద్దిగా అన్న నీకు కూడా ఏమైనా సాయం చేసింటే బాగుంది.
ఏం చేస్తావురా సోకాయ లోపల బన్నీలు కూడా బొక్కలు పడి ఉన్నాయి, మనకి కూడా సాయం చేసేవాడు.
<laughs>
అంటే ఏమంటే అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా, మన పార్టీ అధికారంలో ఉండాలని చెప్పి మనం సంకల్పంతో ముందుకు పోతున్నాం తప్ప ఎవడు రూపాయి ఇచ్చే నా కొడుకు లేడులే.
అదేలే. అంతే అన్న. సరే సరే నువ్వు అన్న అన్న
సరే మరి ఒక నువ్వు పోయి పలమనేరులో ఒకసారి పోయి గ్రౌండ్ ఎట్లా చూసుకొని వచ్చి నాకు ఒకసారి మళ్ళీ అప్డేట్ ఇయ్యి, మర్చిపోకుండా పోయిరా,
ఓకేనా? వీకోట అదంతా తిరిగేస్తానా?
పోయి తిరిగి కనుక్కొని రాబో.
ఓకేనా ఓకేనా.
ఓకే.